మెయిన్ ప్రొద్దుటూరు రామేశ్వరం నుండి కానపల్లె గ్రామంలో దాటి వెళ్ళాలి. కానపల్లె గ్రామం నుంచి షెల్టర్ తీసి పెద్ద కాలువలో ఉన్నటువంటి కొలతలేసి నేను ఆల్రెడీ చేస్తానే ఉన్నాను. కాకపోతే కొత్తలు మీరు కూడా ఎంఆర్ఓ గారికి చెప్పేసి ఎక్కడ ఎక్కడ కాలువలు ఉన్నాయో అవి తీసేసేది ఒకటి. Main Mydukur road Reliance petrol bunk దగ్గర సినీ హబ్ నుంచి కాలువ వస్తుంది, పెద్ద కాలువ. అది రామేశ్వరము పెద్ద హాస్పిటల్ నుంచి వచ్చేటటువంటి కాలువ. అది ఎక్కువ ఫ్లోటింగ్ వస్తుంది అన్నమాట. ఎక్కువ హౌసెస్ ఉన్నాయి, తెల్లవారు లేచినప్పుడు నీళ్లు ఎక్కువ వస్తాయి. ఆ నీళ్లు మొన్న ఈ మధ్యకాలంలో వర్షం వచ్చినప్పుడు కాలువలంతా పూడిపోయి నీళ్లు విపరీతమైనటువంటి నీళ్లు వచ్చి మన రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర ఇలా కాలువ ఒకటి ఉంది, టీచర్స్ కాలనీలోకి వెళ్ళేది మోరీ. అది 2-3 రోజులు కడతామంటున్నారు. అది కడతారు, బాగానే ఉంది. కాకపోతే నేను మళ్ళీ కాలువ పెద్ద కాలువ కట్టాను. కాలువ పక్కన టీచర్స్ కాలనీలో ఒక మోరీ కట్టాలి. ఆ మోరీ కడితేనే దీనికి సార్థకం అవుతుంది, లేకపోతే ఇబ్బంది పడతాం. ఆ మోరీ కట్టాలంటే నడి కాలువలో ట్రాన్స్ఫారం వేశారు, 2 ట్రాన్స్ఫారాలు. అవి తీయాలంటే ఇప్పుడు లక్షలు ఖర్చు అవుతుంది. అది కారణం, అది కేవలం ఎలక్ట్రికల్ వల్ల తప్పే. అది నడి కాలువలో కట్టడం చాలా తప్పది. మీరు రేపు కానీ ఎల్లుండి కానీ మీరు చూస్తే అది తీసే కనుక అది మోరీ కడితే ఇమీడియట్లీ ఈ వాటర్ మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి వాటర్ ఎక్కడే కానీ నిలిచకుండా వెళ్తుంది. మీరు ఇమీడియట్లీ ఆ ఒక్క ట్రాన్స్ఫారం మీరు చూసే అర్థమవుతుంది.
సంగతి కానీ మోరీలు కానీ అవసరమనే ఆవశ్యకతను గుర్తించి ఫస్ట్ ప్రయారిటీలో ఏమి చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందో చూసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకున్న తర్వాత డ్రైన్స్ మొదలు పెట్టి ఉంటే బాగుండేది. కాకపోతే మనము ముందాలోచన లేకుండా ముందే డ్రైన్స్ కొట్టి అసంపూర్తిగా ఎక్కడ నీళ్లు అక్కడ పెట్టి ఎక్కడ నీళ్ళు అక్కడ పెట్టి ఇప్పుడు మనము మైదుకూరు రోడ్డులో డ్రైన్స్ వేసినాము, అవి అసంపూర్తిగానే ఉన్నాయి.
అది మీకు ఎట్లా తెలుసు? అది కాదు నేను చెప్పేది. నేనేమి చేసింది కరెక్టే. నేను చేసింది కరెక్టే. నేను అసంపూర్తిగానే కొద్దిసార్లు ఆ ట్రాన్స్ఫారాలు, 2 ట్రాన్స్ఫారాలు అవి తీపించండి.
ఏం ప్రయోజనం ఉంది?
అది తీపించే కదా నేను కట్టేది.
నిన్న మా షెడ్డు దగ్గర అట్లా కాదయ్యా, మా షెడ్డు దగ్గర ఒక్క సుక్క నీళ్లు లేవు, ఒక్క సుక్క వాటర్ లేదు, ఒక్క సుక్క వాటర్ లేని చోట, ఒక్క సుక్క వాటర్ లేని చోట, ఒక్క సుక్క వాటర్
అది నేను ఏదో అసంపూర్తిగా కడతామంటే నేను పనికిరాని కాలువలు కడతానట. నీ ఉద్దేశం ఆ పనికిరాని కాలువలు కడతానంట. మీ జీవితంలో కట్టినారేమో చూడండి. మైదుకూరు రోడ్లో జీవితంలో ఎవరైనా కానీ చేశారా?
పంచాయతీ ఆఫీస్ ఎదురుగా ఇప్పుడు పోయి చూద్దాంపా.
చూదురా, చూడిపో.
మీడియాని తీసుకోపోతే పంచాయతీ ఆఫీస్ ఎదురుగా 40 లోతు పాచుకొని నీళ్లున్నాయి.
నువ్వు నోరుంటే చూడిపో, చూడిపో, నీ దాంట్లో చూడిపో, నీ దాంట్లో చూడిపో.
మన ఫోటోలకు మీడియాలకు కాదు.
పంచాయతీ అంటాడు. నా కాలువ వచ్చిందా? నువ్వు సాగి పెట్టావు. నువ్వు రా, ఇప్పుడు ఆరోగ్యం అందరినీ తీసుకురా. నువ్వు సాగినావు కాలువ, 4 అడుగులు ఉండేది 1.5 అడుగు కట్టావు.
నేను అక్కడ ఒక సొత్తు మనం ఎక్కడైనా వేసినప్పుడు
మీ తప్పులు అడ్డం చేసుకొని అది కాదు, అసంపూర్తి కాదు. నేను చెప్పేది ఏమని, నేను చెప్పేది ఏంటి తెలుసా?
మనము మోడీ ట్రాన్స్ఫారం వేసి కదా డ్రైన్ వేయాల్సిందే అంటున్నా.
నేను చెప్పేది రైలు అదే తీసేసే ఎలక్ట్రికల్ 8 లక్షలు కట్టాలంట.
ఊరికి డ్రైన్ వేసి అసంపూర్తిగా వేసి పెడితే ఏం ప్రయోజనము? ఫస్ట్ అది చేయాలా? ఫస్ట్ అది చేయాలయ్యా, ఫస్ట్ అది చేసి ఇది చేయి.
అది చేపించురా, మరి చేయించురా, చేయించురా.
ఏం ప్రయోజనం అది? ఇప్పుడు మనం కోట్లు ఖర్చు పెట్టినాము, కోట్లు ఖర్చు పెట్టి వేస్ట్ కదా.
కోట్లు కట్టి ఇచ్చినావా? నువ్వు నువ్వు కోట్లు ఖర్చు పెట్టి ఇచ్చినావు, నువ్వు ఒక్క రూపాయి కనుక తీసుకోలేదు ఇంతవరకు.
నువ్వు మన సొంత డబ్బులతో చేసినామా?
ఇంకా
ఎవరి మీద ప్రభుత్వ డబ్బుతోనే చేస్తాం.
చేయాలని చేసాం, పేరు రావాలని చేసాం, చేస్తున్నాం.
ఒక్క
అది కాదు విషయం. మీరు పెద్దలు ఎలక్ట్రికల్
ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఎవరయ్యా?
వాళ్ళు పిలుచుకొని వచ్చి నాకు తక్షణమే అది ట్రాన్స్ఫారం తీసేయాలి.
Election department
ఊరికే మాట్లాడితే తెలియకుండానే
మాకు కూడా అవగాహన ఉంది లేనా, నీకంటే ముందు నుంచి సర్పంచులే, నీకంటే ముందు నుంచి సర్పంచులు చాలా డ్రైన్లు చేసినాము, చాలా వెడల్పు చూసినాము.
ఉందంటా. నీకు పెద్ద అవగాహన ఉందినా? నీకు నీకంటే ముందు నుంచి నువ్వు నిన్న కాకుండా యానితో వచ్చినావు. నీకు యానితో వచ్చినా నీకేంది అవగాహన?
ఆ అవగాహన
రాజకీయం నీకు కాదు, నీకు మొదలు నీకున్నాను.
నీకంటే ముందు నుంచి సర్పంచులు అంటున్నా.
నువ్వే కాదు మన సర్పంచ్ పని.
అనవసరమైన మాటలు, వ్యక్తిగత మాటలు వద్దు. నీకుండే వ్యక్తిత్వం నీకుంటాది, నాకుండే వ్యక్తిత్వం నాకుంటాది.
ఉండాలి, అది ఉండాలి, మా ఎవరికి ఉండాలి ఉండాలి. నువ్వే అనుకుంటున్నామో, నువ్వే అనుకుంటున్నామో.
అనవసరమైన మాటలు వద్దు. మేమేం చెప్తున్నామంటే అవసరము డ్రైన్ వేసిన దానికి ఉపయోగం ఉండేట్టుగా చేసింది అంటున్నా.
ఏం చెప్పాను? నువ్వు అవగాహన ఉంది చెప్తున్నాను. నీ దానికా నువ్వు నీ దానికా నువ్వు సాయం కట్టినావు, అది గుర్తుందా?
నా దానికి సాగిన, నేను సాగినా అని చెప్తే ఒక కొట్టుకు నీళ్లుంటే చెట్టు పగలగొట్టు సాగింటే.
మొన్న నేను కొట్టే అందరికీ చెప్తాను ఫోన్ చేసి. సాగలేదా? ఎటు కట్టచ్చు, వెడల్పు పెడతాం, ఈ 10 అడుగులు పెడతాం. ఈ వల్ల ఒక పిల్లర్ వస్తుంది, ఈ వల్ల పిల్లర్ వస్తుంది, రెండు పిల్లర్లు స్లాబ్ వేసి దానిపైన కూర్చోబెట్టండి. నీట్గా ఉంటారు. లేకుంటే అక్కడ నీళ్లు పోకపోయేందుకు మెయిన్ రోడ్ అంతా ఎంత గలీజ్గా ఉంది, అదే కారణం.
ఇప్పుడు సౌలభ్యం
ప్లేస్ అయితే మాకేం ఇబ్బంది లేదు సార్. ఎస్టిమేట్ కూడా లేకోకుండా వాళ్ళు పిల్లర్ కట్టిస్తే అదే ప్లేస్లో.
సరే, ఇప్పుడు సౌలభ్యంగా ఎట్లయితే ఉంటుందని చూసి చేయండి. వాళ్ళు డ్రైన్ కట్టేదానికి కానీ వాళ్ళు కాలువలు తెలుపుకునే దానికి ఇబ్బంది లేకుండా మీ ట్రాన్స్ఫార్మర్ కొంచెం పక్కకు సర్దుకోవడమా లేదా అన్ని పిల్లర్స్ నుంచి పైకి ఎత్తుకొని చేయడమా.
Sir okay sir.
ఇప్పుడు ఆయన చెప్పేది పిల్లర్స్ కట్టిస్తే పైకి ఎత్తుకుంటే నీళ్ళు కాలువ పోతుంది, ఇబ్బంది లే.
పిల్లర్స్ వాళ్ళు కట్టిస్తే ఇబ్బంది, పిల్లర్స్ వాళ్ళు కట్టిస్తే ఇబ్బంది లేదు కదా సార్. అక్కడే పోల్లు అక్కడే ఉన్నాయి కాబట్టి కనెక్షన్ రెండు ఉన్నాయి లేదు సార్ అక్కడ.
ఇది రెండు ట్రాన్స్ఫార్మర్లు అంటాడు ఆయన. మరి రెండు చేయిస్తావా? ఎంత లోపల చేస్తావు?
పిల్లర్లు కడితే ఇమీడియట్గా చేపిస్తాం కదా.
పిల్లర్లు వేసాయి మరి
అది మోరి 2-3 రోజుల్లో ఆ పెద్ద మోరి మొదలు పెడతారు. ఆ మోరి పెట్టడం నేను అది కూడా మొదలు పెడతాను. ఫండ్స్ లేవు, అయినా కూడా నేను పెడతాను. దాని ఫండ్స్ ఏదో ఒక రూపంలో మీరు తెప్పించాలని చెప్తున్నాను. ఆర్డబ్ల్యూఎస్లో కూడా చెప్తున్నాను, మీరు స్టిల్ట్ చేసి కానపల్లె ఉంటే 2 కాలాలు ఉన్నాయి, మీరు చేస్తే మీరు దగ్గర నుండి చేపించండి. మేము కొట్టే ఎందుకంటే ఆర్డబ్ల్యూఎస్లకు కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఎక్కడైనా కానీ కాలువలు ఉండదు, ఇది కాలువలు ఇది పలానా చాట పలానా చాట చేయాలి. ఆర్డబ్ల్యూఎస్ ఏవి గారిని కూడా గట్టిగా అడుగుతున్నాను, దానికి చూసి చేయవలసిందిగా చెప్తున్నాను.
ఎక్కించే పరిస్థితికి చేయండి.
చేస్తాం.
చేసి ఏదో నువ్వు చెప్పినట్టు అన్నీ.
అది చాలా ఈ ఏరియా ఫాస్ఫేట్ల కంటే మంచి సపోర్ట్ అనమాట. మేము గతంలో పిల్లప్పటి మేము చేస్తూ వస్తున్నాం. ఈ మధ్య కాలంలో ఎరువు ఎక్కడ చూసినా మందులు కట్టేవాళ్ళే లేరు.
చెట్లకు బాగా బాగా పనిచేస్తుంటుంది. దిబ్బలను తీసుకెళ్ళి ఒకసారి మదిర కడతాం. మదిర కట్టి దానిపైన ఇసుకేస్తే అదంతా ఒక 20 రోజులు కానీ నెలకు కానీ బాగా మగ్గిపోయి ఎరువు పొడి పొడి అయిపోతుంది. అప్పుడు మనం ఒక చెట్టు కింద పెడతా వస్తూ ఉంటాం. ఏదన్నా దాన్ని కలిపినా కూడా బాగుంటుంది. అది చాలా రైతులకు మీరు అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి నేను మీ దాంట్లో తెలియజేస్తాను. మెయిన్ అది.
చెప్పింది.